హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. ఆడవారికి ఎంత ఖరీదైన బంగారు ఆభరణాలు ఉన్నప్పటికీ, అవి కంకణాలు కావచ్చు, బంగారు గాజులు కావచ్చు, వజ్రాలు, వైడూర్యాలు, ఇలా ఎంత ఖరీదైన నగలు ఉన్నప్పటికీ చేతులకు వేసుకునే మట్టి గాజుల విలువ మట్టి గాజుల విలువేనండి. ఎందుకంటే మట్టి గాజుల విలువ ఖరీదేమి కాదు, ఒక ఇరవై ముప్పై యాభై రూపాయలలో మంచి గాజులే వస్తాయి. కానీ వాటి విలువ వీటితో పోల్చుకుంటే ఎంతో గొప్పది. ఏ సౌభాగ్యానికి చిహ్నమే కాదండి అవి. మనకి ఆడవారికి ఎందుకు గాజులు వేసుకుంటే హెల్త్కి ఉపయోగపడతా అనేది చాలామందికి తెలియదు. ఇప్పటి కాలంలో ఏదో గాజులు చేతికి వేసుకుంటే అది ఒక మొరటుగా ఫీల్ అవ్వటం, అసలు గాజులు వేసుకోకుండా ఉండటం అనేది పిల్లలు చేస్తూ ఉంటారు. దాని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ తెలియజేస్తే వాళ్ళు వేసుకుంటారు. ఓహో, ఎందుక మన పెద్దలు అంటే చదువుకున్న వాళ్ళకి కూడా అవేర్నెస్ లేదు, గాజులు ఎందుకు వేసుకోవాలి, దానివల్ల మనకి హెల్త్కి ఏమైనా ఉపయోగపడేది ఉందా అనేది తెలియదు. తెలియకనే వేసుకోరు. చదువుకున్న వాళ్ళు కూడా వేసుకోకుండా, అసలు పెళ్ళైన వాళ్ళు ఈ మధ్యకాలంలో నేను చాలామందిని చూశాను, పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఒక్క గాజు కూడా వేసుకోకుండా గాజులు తీసి పక్కకు పడేసి ఉన్నారండి. అంటే ఇది సౌభాగ్యానికి చిహ్నంగానే కాదు, పెళ్ళైన తర్వాత హార్మోన్స్ చేంజ్ అవుతుంటాయి కదా, అందువల్ల మనకి కొన్ని లేడీస్కి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటన్నిటికీ ఇవి సొల్యూషన్ లాగా మన పెద్దలు మనకు సూచించారనమాట. నాకు తెలిసినంత వరకు గాజులు ఎందుకు వేసుకోవాలి, దాని వెనుక ఉన్న సైంటిఫిక్ రీజన్ అయితే నేను ఈ వీడియో తెలియజేస్తానండి. ఎవరికైనా ఇది కరెక్ట్ కాదు, తప్పుగా అనిపిస్తే క్షమించండి. నాకు తెలిసిన విషయం మాత్రం ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఆడవారికి చేతులకి గాజులు వేసుకోవాలనే ఆచారం ఇప్పటిది కాదండి, ఎప్పటి నుంచో అసలు సింధు నాగరికత కాలం నాటి తవ్వకాలు జరిపితే హరప్ప ప్రాంతంలో ఆ కాలంలో స్త్రీలు మంచి మంచి ఆభరణాలు చేతికి గాజులు వేసుకునేవారని దొరికినాయంట అంత తవ్వకాలలో. అంటే ఎప్పటి నుంచో ఉంది, అసలు అనాదిగా కొనసాగుతూనే ఉంది ఇది ఆచారము. ఆడవారు అందంగా అసలు ముస్తాబు అవడంతో పాటు చేతులకు నిండుగా గాజులు వేసుకోవటం సంప్రదాయంగా మారింది మనకి ఎప్పటి నుంచో. ఒక రకంగా చెప్పాలంటే ఆడవారికి ఇష్టమైన ఆభరణాల్లో ఇంకా గాజులు ఒకటే నాకు తెలిసి. నాకైతే ఎక్కువ గాజులు ఇష్టం అండి. అందుకే పెళ్ళైన ప్రతి స్త్రీ చేతులకు నిండుగా గాజులు వేసుకోవాలని మన పెద్దలు చెబుతుంటారు. ఈ గాజులు సౌభాగ్యానికి చిహ్నంగా కూడా సూచిస్తారు. కానీ ప్రస్తుతం ఫ్యాషన్ యుగంలో చేతులకు గాజులను వేసుకోవడం అనేది ఏదో మొరటుగా ఉండటం, నామోషిగా ఫీల్ అవ్వటం అనేది చేస్తూ ఉంటారు. ఎక్కడో పల్లెటూరులోనే కాదండి, ఇప్పుడు సిటీలోను పల్లెటూరులో వాళ్ళు అందరూ అదే ఒకరిని చూసి ఒకరు ఆ గాజులు వేసుకోవటం మొరటుతనం అని అలా ఫీల్ అవుతున్నారు. అయితే ఇంకా ఆఫీసులకు వెళ్ళే ఆడవారు మాత్రం ఒక చేతికి వాచి, మరొక చేతికి గాజులు మాత్రం వేసుకుంటుంటారు. మరి కొందరు ఆడవారైతే కేవలం పెళ్ళిళ్ళు, పండగలు, ఫంక్షన్లకు మాత్రమే గాజులు వేసుకోవటానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కొంతమంది రెగ్యులర్గా వేసుకోరు, కానీ ఫంక్షన్లలో ఎక్కువ గాజులు వేసుకొని అందంగా ముస్తాబు అవడానికి ఇష్టపడుతుంటారు. అయితే మనకి ఎప్పటి నుంచో అనాది కాలం నుంచి ఆడవారికి చేతులకు గాజులను కేవలం సంప్రదాయంగానే కాదండి, ఏదో దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉండబట్టే మన పెద్దలు మనకి సూచించారు. అది ఏంటంటే మనకి ఈ మధ్య పరిశోధనలో కూడా చాలామంది డాక్టర్లు అయితే తెలియజేస్తున్నారు, బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోవడం వల్ల హెల్ప్, మెట్టలు పెట్టుకోవడం వల్ల కూడా హెల్త్కి మంచి ఏ బెనిఫిట్స్ ఉంటాయని చెప్తుంటారు. అంటే కొన్ని కొన్ని సైంటిఫిక్ రీజన్ ప్రూవ్ చేసిన తర్వాత డాక్టర్లు కూడా చెప్తున్నారు. అవేంటంటే మనం ఆడవాళ్ళకి చేతులు గాజులు వేసుకొని పని చేస్తూ ఉంటాం కదా, అది చేస్తూ ఉంటే అవి అక్కడ కదలిక జరిగి ఆ ప్లేస్లో మణికట్టు దగ్గర మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందంట. అందుకని ఎక్కువ గాజులు వేసుకోండి అని చెప్తూ ఉంటారు. గాజులు వేసుకున్న మణికట్టు భాగంలో బ్లడ్ సర్క్యులేషన్ వేగంగా పెరగటము, దీని కారణంగా మనకి మణికట్టు భాగంలో రాపిడికి గురి అవుతుంది. అంతేకాదు చేతులు అటు ఇటు కదులుతూ ఉంటాయి కదా, పని చేస్తూ ఉంటే గాజులు ఎక్కువ వేసుకుంటే గాజులు సవ్వడితో పాటు మనకి అక్కడ రాపిడి ఎక్కువగా అవుతుంది. అప్పుడు మన బెడ్ వెజిల్ వెజిల్స్ అంటే మనకి ఇక్కడ నరాలు ఉంటాయి కదా, వాటికి మంచి మసాజ్ లాగా అవుతుందంట. అందుకని ఎక్కువగా వేసుకోండి. ఒక మన పెద్ద కాలంలో అయితే ఒక డజను అలా వేసుకునే వాళ్ళు, అస్సలు తీసేవాళ్ళే కాదు అప్పట్లో. అక్కడ ఇంకా రక్త ప్రసరణ అనేది మెండుగా ఉంటుంది. మనకి ఇంకా ఆడవారికి ఎక్కువగా బీపీ ఇలాంటివి ఉంటాయి కదా, ఆ సమస్యల నుంచి ఇది అయితే బయటపడవచ్చు మనం ఎక్కువగా గాజులు వేసుకుంటూ ఉంటే. మట్టి గాజులు మట్టి గాజులు వేసుకోవటం వల్ల కూడా ఆడవారికి ఒత్తిడి, అలసట, ఏమైనా నొప్పులు భరించే శక్తి అవన్నీ అదుపులో ఉంటాయి. ముఖ్యంగా గర్భిణి అంటే మనకి ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఒక ఐదు నెలలు అప్పుడు శ్రీమంతం చేసి గాజులు వేస్తారు. ఎందుకు అంటే పురిటి నొప్పులు భరించడానికి అవి సహాయపడతాయంట. చేతి నిండా గాజులు వేసుకోవటం గర్భిణీలు వేసుకోవాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఐదు నెలలు నిండిన తర్వాత బిడ్డ బరువు అనేది పెరుగుతుంది కదా, బరువు పెరిగిన తర్వాత తల్లికి అలసట వస్తుంది, ఆయాసము, నడిచిన ఆయాసం అలా ఉంటుంది. ఆ అలసట తగ్గించడంలో ఈ గాజులు ఎంతో సహాయపడతాయని పెద్దలు చెబుతూ ఉంటారు. గర్భం దాల్చినప్పటి నుంచి ప్రసవం అయ్యే వరకు గాజులు వేసుకోవటం వల్ల మనకి డెలివరీ టైంలో వచ్చే నొప్పులను కూడా తట్టుకునే శక్తి అయితే ఉంటుందంట. ఇక్కడ వీడియోలో అయితే నేను మా అత్తమ్మ వీడియో తీసాను, ఎందుకంటే మనకి అదిగో చేతులు అలా కదిలించినప్పుడు పనిచేసేటప్పుడు రాపిడి వస్తుంది అనమాట. అది అక్కడ మనకి మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది అక్కడ చేతులకు మణికట్టు దగ్గర. అందుకని ఇక్కడ అత్తమ్మ పిక్ అయితే యాడ్ చేశానండి. గాజులు వేసుకోవటం వల్ల మట్టి గాజులు, బంగారు గాజులు ఉన్నప్పటికీ మట్టి గాజులు వేసుకుంటే మన శరీరంలో ఉండే వేడి అనేది పోతుందంట. అందుకని మట్టి గాజులకి ప్రాధాన్యత ఇచ్చి ఒక నాలుగు మట్టి గాజులైనా వేసుకోవాలి అని మన పెద్దలు చెబుతుంటారు. మరి నాకు తెలిసినంత వరకు ఈ వీడియోలో
నాకు తెలిసినంత వరకు మట్టి గాజులు ఎందుకు వేసుకోవాలనే సైంటిఫిక్ రీజన్ అయితే తెలియజేశాను. మన హిందూ సంప్రదాయం చాలా గొప్పదండి. ప్రతి ఒక్క సంప్రదాయం వెనక మనకి గొప్ప గొప్ప సైంటిఫిక్ రీజన్లు ఉన్నాయి. అందుకని నాకు మన హిందూ సంప్రదాయం అంటే చాలా ఇష్టం. దాని వెనుక ఉన్న సైంటిఫిక్ రీజన్ తెలుసుకొని మనం ఉపయోగించుకుంటే కనుక మంచి బెనిఫిట్.